హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్ల పెంపుకు, దివ్యాంగుల పెన్షన్ల పెంపుకు రంగం సిద్ధం కాబోతుందండి. ఈ పెన్షన్ల పెంపు కోసం బడ్జెట్ను పెంచమని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు కోరినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆసరా పెన్షన్ల పెంపుకు, దివ్యాంగుల పెన్షన్ల పెంపుకు బడ్జెట్ కోరినట్లు మనకైతే తెలుస్తుందండి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది దివ్యాంగుల పెన్షన్ కోసం కేవలం 300 రూపాయలే ఇస్తుందండి. మిగతా అమౌంట్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వాలే భరిస్తున్నాయి. కాబట్టి ఈ 300 నుంచి 3000కు పెంచమని దివ్యాంగుల పెన్షన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర మంత్రులను కోరినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు లాస్ట్లో నేను చూపిస్తాను. ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే బడ్జెట్ సరిపోవట్లేదని కేంద్ర ప్రభుత్వం వారు ఇస్తున్న వికలాంగుల పెన్షన్కి సంబంధించి 300 రూపాయలు సరిపోవట్లేదు, వాటిని 3000 రూపాయలకు పెంచి ఇవ్వమని వినతి పత్రాలు అందించినట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దీనికోసం ప్రత్యేకంగా బడ్జెట్ను కేటాయించమని చెప్పేసి అని వినతి పత్రాలు అయితే అందజేశారంటండి. వాళ్ళు ఈ బడ్జెట్కి ఆమోదం తెలుపగానే దివ్యాంగుల పెన్షన్ అయితే పెంచేసి ఇస్తారంట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది దివ్యాంగుల కోసం కేంద్రం ఇచ్చేది కేవలం 300 రూపాయలేనండి పెన్షన్ డబ్బులు. మిగతా అమౌంట్ అంతా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఇక ఆ 300 రూపాయల పెన్షన్ని 3000 రూపాయలకు పెంచమని మంత్రి సీతక్క ఇంకా ఇతర మంత్రులు కూడా కోరినట్లు మనకైతే తెలుస్తుంది. దీనికోసం ప్రత్యేక బడ్జెట్ను కూడా కేటాయించమని విజ్ఞప్తులు చేసినట్టు తెలుస్తుందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి సంబంధించిన వివరాలు అయితే చూడండి. నిన్న ఢిల్లీలో ఈ వినతి పత్రాలు అందించినట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఇక వారు ఈ బడ్జెట్కి ఆమోదం పలకగానే, అంటే కేంద్ర ప్రభుత్వం వారు ఈ బడ్జెట్ కోసం ఆమోదం పలకగానే మనకి ఈ పెన్షన్ల పెంపు అనేది దాదాపుగా ఈ నెలలోనే జరుగుతుందండి. అది మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిందని ఇంతకుముందు కూడా చెప్పాను కదా. దానికోసం బడ్జెట్ని పెంచమని చెప్పేసి అని కేంద్ర మంత్రులను కోరినట్లు కూడా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర మంత్రులందరూ కూడా ఢిల్లీ వెళ్ళినట్టు ఈ బడ్జెట్ కోసమే కేవలం రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, కొన్ని పథకాలు రిలీజ్ చేయబోతున్నారు కాబట్టి దీనికోసం ప్రత్యేక బడ్జెట్ని కూడా కేటాయించమని కోరినట్లు తెలుస్తుందండి. ఇక దాదాపుగా ఈ నెలలోనే పెన్షన్లు పెంచే అవకాశం 100% ఉందండి. వాళ్ళు బడ్జెట్ రిలీజ్ చేయడమే ఆలస్యం, ఇంకా ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం అనేది జరిగిపోతుంది.
మరి ఈ దివ్యాంగుల పెన్షనే పెంచుతారా, లేదంటే ఇతర కేటగిరీల పెన్షన్లు కూడా పెంచుతారా అనేది కొంచెం సస్పెన్స్లో ఉందండి. ఎందుకంటే వీళ్ళు బడ్జెట్ కోరింది దివ్యాంగుల కోసమే బడ్జెట్ కోరారు. మరి వాళ్ళు శాంక్షన్ చేసిన బడ్జెట్లో అన్ని కేటగిరీలకి పెంచి ఇస్తారా, లేదంటే దివ్యాంగులకే పెంచి ఇస్తారా అనేది చూడాలి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అన్ని కేటగిరీల వాళ్ళకి పెంచబోతున్నారని తెలిసింది. కాకపోతే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అన్అఫీషియల్గా వచ్చింది. మనకి అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే పక్కాగా ఈవో పలానా రోజు జీవో అయితే జారీ చేయబోతున్నారని పక్కాగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అయితే మీకు చెప్తానండి. అట్లా మనం చెప్పాలి అంటే గవర్నమెంట్ దీనికి సంబంధించి జీవో అయితే జారీ చేయాలి. అట్లా చేసినప్పుడు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఏ కేటగిరీలో పెన్షన్ పెంచుతున్నారనేది కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ రాగానే మీకైతే తెలియజేస్తానండి. సో ఇప్పటికైతే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. పెన్షన్ల పెంపు కోసం రంగం సిద్ధమవుతుందని తెలుస్తుంది. అది కూడా దివ్యాంగుల పెన్షన్ కోసం బడ్జెట్ కోరినట్టు తెలుస్తుంది. బడ్జెట్ రిలీజ్ చేయగానే 100% పెన్షన్లు పెరుగుతాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.